హరే కృష్ణ. ఈరోజు ప్రథమోధ్యాయం అర్జున విషాదయోగం నుండి పదకొండవ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి.
ఇక్కడ నీలం కలర్లో ఉన్న అక్షరాలు మహాప్రాణాక్షరాలండి. వాటిని కొంచెం ఒత్తి పలకాలి. ఇక ఎరుపు రంగులో ఉన్న అక్షరం సా. సా కింద సావత్తు వచ్చింది కాబట్టి దీనిని ద్విత్వాక్షరము అంటారు. మీకు తెలియటం కోసమని ఎరుపు రంగులో మెన్షన్ చేశానండి. సా కింద సా వచ్చినప్పుడు మనం చదివేటప్పుడు అవతల వాళ్ళకు కూడా అర్థం అవ్వాలండి. మీరు సర్వ అని చదవకూడదు, సర్వ అని క్లియర్గా చదవాలండి. ఈ శ్లోకానికి తాత్పర్యం, దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో ఇలా అంటున్నాడు: మీరందరూ మీ మీ స్థానాలలో ఉండి భీష్ముడిని రక్షించండి. భీష్ముడి బలమే మనల్ని, మన సైన్యాన్ని కాపాడుతుంది అని దుర్యోధనుడు చెప్తున్నాడు ఈ శ్లోకంలో.